idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ముందుగా idtv ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పటికే నగరంలో అన్ని చోట్ల కూడా గణేశుని ఆగమన సంబరాలు మొదలైపోయాయి. గణేశుణ్ణి మండపాలకు తరలించే సంబరాల్లో ప్రజలందరూ కూడా నిమగ్నమైపోయారు. ఒక్కరోజు వినాయక చవితి పండుగ రాబోతున్న కారణంగా ఇప్పటికే నగరాల్లో అన్ని కూడల్లోనూ కూడా పూజ సామాగ్రితో భక్తులు కిటకిటలాడుతూ షాపులన్నీ కూడా రద్దీగా మారిపోయాయి. రేపు వినాయక చవితి పండుగ సందర్భంగా నగరంలో వినాయక పండుగ శోభ సంతరించుకుంది. ఇదే తరుణంలో YFCA ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో లోయర్ ట్యాంక్ బండ్ వద్ద ఉన్న జంట నగరాల శెట్టిబలిజ భవన్ దగ్గర తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా జరగబోయే గణేష్ ఉత్సవాలకు జంట నగరాలలో ఉన్న శెట్టి బలిజ సోదరులు మరియు సోదరీమణులు వచ్చి ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా, గణపతి ఆశీస్సులు పొందవలసిందిగా కూడా YFCA జంట నగరాల అధ్యక్షులు, అలాగే YFCA Ganesh ఉత్సవ కమిటీ అధ్యక్షులు Kudipudi Srinivasarao, Y F C A executive members Gubbala Ramana మరియు కూడిపూడి భాస్కర్, ఇతర కమిటీ మెంబర్స్ అందరితో పాటు కూడా అక్కడున్నటువంటి చుట్టుపక్కల కాలనీ వాసులని ఈ గణేష్ ఉత్సవాలకు ఆహ్వానించడం జరిగింది. తొమ్మిది రోజుల పాటు జరగనున్న ఈ గణేష్ ఉత్సవాలకు ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కూడా కమిటీ సభ్యులు, అలాగే ముఖ్యంగా శెట్టిబలిజ జంట నగరాలలో ఉన్నటువంటి శెట్టిబలిజ సోదరి సోదరీమణులు ప్రతి ఒక్కరూ కూడా అందరూ విచ్చేసి ఈ తొమ్మిది రోజులు జరగనున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయవలసిందిగా కోరారు.
మన జంట నగరాల శెట్టిబలిజ సోదరులందరికీ కూడా నమస్కారం. YFCA దగ్గర గణేష్ ఉత్సవ కమిటీ మూడవ సంవత్సరం చేపట్టిన గణేష్ ఉత్సవాలు ప్రారంభమైనవి. ఈ సందర్భంగా గత సంవత్సరం లడ్డూ పాడుకున్న కుడిపూడి శ్రీనివాస్ గారు రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి చెక్కును కూడా అందజేయడం జరిగింది. అలాగే అంతకుముందు గుబ్బల లక్ష్మీనారాయణ గారు మోతీనగర్ సంబంధించిన సభ్యుడు, ఆయన కూడా గణపతి ప్రప్రథమంగా గణపతి లడ్డు పాడుకుని ఆయన కూడా విజయవంతంగా ఒక ఇల్లును నిర్మ నిర్మించుకోవడం జరిగింది. ఆ ఆయన ఆ లడ్డు పాడుకున్న తర్వాత చాలా ఆనందంగా ఉన్నాడు. YFCA లడ్డు గురించి తహతహలాడుతూ ఉన్నారు చాలామంది కూడా. అలాగే మొన్న పాడుకున్న కుడిపూడి శ్రీనివాస గారు శ్రీనివాసరావు గారు కూడా చాలా అద్భుతాలు జరిగినాయి. ఆయనకి అలా అబ్బాయిల విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ అన్నీ కూడా మంచిగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉత్సవాల్లో అధిక సంఖ్యలో అన్ని సంఘాల నుంచి కూడా ప్రెసిడెంట్ సెక్రటరీలు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా YFCA తరపున నేను కోరడం జరిగింది. అలాగే అలాగే ప్రతి ఒక్కరూ కూడా తన వంతుగా ఏం చేయాలనుకున్నారు అనేది కూడా తెలియపరచండి. ఇది ఇది మన అందర మన జాతీయులందరిది కూడా ఒక ఒక విషయం మాత్రం చాలా ఇంపార్టెంట్ విషయం. మనకి ట్యాంక్ బండ్ దగ్గర అది సిటీకి అత్యంత మధ్యలో ఉన్న ట్యాంక్ బండ్ దగ్గర మన భవనం ఉండడం అనేది చాలా అదృష్టం. ఈ అదృష్టాన్ని కల్పించిన పూర్వీకులకి కానీ అంతకుముందు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అంతటా అంతటి అదృష్టాన్ని కలిగించిన ఆ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదములు. ఈ ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేసి విజయ విజయవంతం చేయాలని కోరుకుంటూ YFCA తరఫున సెలవు తీసుకుంటున్నాను. అలాగే గణేష ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్న గణేష ఉత్సవ కమిటీ అధ్యక్షులైన కుడిపూడి శ్రీనివాసరావు గారు, వెంకటరమణ గారు, అలాగే కుడిపూడి మన భాస్కర్ గారు కానీ, అలాగే మన చిన్న గారు కానీ, వీళ్ళందరూ కూడా దీన్ని ఉద్దేశించి ఎవరి వంతు పాత్ర వాళ్ళు పోషిస్తూ ప్రతి ఒక్కరికి కూడా సిటీలో ఉన్న ప్రతి శెట్టిబలిజ సంఘాలకి మనందరం కూడా ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జంట నగరాల శెట్టిబలిజ గణేష్ జంట నగరాల శెట్టిబలిజ సోదర సోదరిమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. శెట్టిబలిజ ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా నేను మాట్లాడేది ఏంటంటే, దిగ్విజయంగా మూడో సంవత్సరం ఈ కార్యక్రమం జరుగు జరుపుకుంటున్నాం. మొదటి సంవత్సరం లడ్డు మన మోతీనగర్ సంఘం నుంచి మన గుబ్బల లక్ష్మీనారాయణ గారు రెండు లక్షల ఐదు ఐదు వేలకి సొంతం చేసుకున్నారు. ఆయన చాలా ఆనందంగా ఉన్నారు. ఆయనకి అన్ని మంచి పనులు జరిగాయి. రెండో సంవత్సరం మోతీనగర్ నుంచి నేను లడ్డు సొంతం చేసుకున్నాను రెండు లక్షల ఇరవై ఒకటి ఇరవై ఒక్క వేలకి. మేము కూడా చాలా ఆనందంగానే ఉన్నాం. అదేవిధంగా మన లడ్డు గురించి చాలామంది పోటీ పడుతున్నారు. ఈ సంవత్సరం కూడా చాలా భారీ ఎత్తున లడ్డు వేలంలో వెళ్ళడానికి అవకాశం ఉంది. ఆ విధంగా మన జంట నగరాల సోదరులు, జంట నగరాల సంఘాల అధ్యక్ష కార్యదర్శులే కాకుండా మన సోదరీమణులు సోదరీమణులందరినీ కూడా మన బిల్డింగ్ విజిట్ చేసేలాగా చూడాలని, చేసి ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగేలాగా చూడాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గత రెండు సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవం జరుగుతుంది ఇక్కడ. దానికి మొదటి సంవత్సరం కంటే సెకండ్ సంవత్సరం బాగా వచ్చి బాగా జరిపించారు. అలాగే దానికంటే అధికంగా మూడో సంవత్సరం కూడా, ఈ సంవత్సరం మూడో సంవత్సరం స్టార్ట్ అయింది. దీనికి కూడా ప్రతి ఏరియా సంఘాల వాళ్ళు, శెట్టిబలిజ ప్రతి ఏరియా అనేవాళ్ళు ప్రతి సంఘాల నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఓకే, సెలవు తీసుకుంటాం.
మహారాజ్కి జై. మరి ఈ సంవత్సరం మన శెట్టిబలిజ భవనంలో గణేష్ ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈ యొక్క గణేష్ ఉత్సవాల్లో శెట్టిబలిజ సోదరులు అందరూ కూడా కుటుంబ సమేతంగా పెద్ద ఎత్తులో వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని పూజా కార్యక్రమాలు తిలకించి పూజా కార్యక్రమాల్లో పాల్గొనవలసి కోరుచున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అత్యంత ఘనంగా వైభవంగా ఈ యొక్క ఉత్సవాలను జరిప జరిపించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మరి ఈ యొక్క ఉత్సవ కమిటీ అధ్యక్షులైనటువంటి కుడుపూడి శ్రీనివాస్ గారికి మరి అత్యంత బాధ్యతగా ఈ యొక్క సంవత్సరం ఉత్సవాలని మరి బ్రహ్మాండంగా ఆనందంగా మరి జరిపించాలి. ఆయనకి ప్రతి ఒక్క హైదరాబాద్ సిటీలో, జంట నగరాల సిటీలో ప్రతి ఒక్క సంఘం కూడా, ప్రతి ఒక్క శెట్టిబలిజ సోదరులు కానీ అలాగే కుటుంబ సమేతంగా మరి ఆయనకి ఈ యొక్క ఉత్సవాల్లో సహకరించి మరి అందరూ కూడా మరి యొక్క మన వైఎఫ్సిఏలో బిల్డింగ్లో ఉన్నటువంటి గణేష్ని ఆశీర్వాదం పొంది మరి యొక్క అందరూ కూడా ఎంతో సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరి యొక్క పెద్దలందరికీ కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భారత్ మాతాకి.